ఈరోజు నేను ఆదిలాబాద్ నుండి జన్నారం వెళ్తున్నా మా అమ్మ వాళ్ళ ఇంటికి. మార్గం మధ్యలో బోడకాకరకాయలు అమ్ముతున్నారు. ఇవి ఎక్కువగా అడవిలో దొరుకుతాయి, అందుకనే వీటిని బోడకాకరకాయ లేక అడవి కాకరకాయ అంటారు. ఇవి మేము కొనుక్కుందామని బండి ఆపినాం. ఒక చిన్న అబ్బాయి లోపలికి వెళ్ళి కాకర బోడకాకరకాయలు తెంపుతున్నాడు. వాళ్ళు మళ్ళీ ప్లాస్టిక్ కవర్లు ఏమీ ఇవ్వట్లేదు. ఇక్కడ ఏంటంటే ఉండయి కదా, సిటీ కాదు కదా, అందుకే ఆకులతో చేసిన డొప్పల్లో వీటిని అమ్ముతున్నారు. ఇవి వర్షాకాలంలో మాత్రమే ఎక్కువ దొరుకుతాయి, సీజనల్ వెజిటేబుల్స్ కదా. ఎందుకు అందుకనే సీజనల్ అంటే ఏ సీజన్లో దొరికే పండ్లైనా కూరగాయలైనా అప్పుడే తినాలి. మళ్ళీ ఈ అడ బోడకాకరకాయల్లో ఏంటంటే ఎక్కువ విటమిన్స్ ఉంటాయి కాబట్టి అయితే ఇవి ఎక్కడ ఎక్కువ అమ్ముతున్నారంటే జనాలు ఎక్కువగా ఎక్కడ ఉంటారో అక్కడనే అమ్ముతున్నారు. ఇప్పుడు మనకు బస్ స్టాండ్ దగ్గరనో దగ్గరలా ఆటో స్టాండ్ దగ్గరలా, మళ్ళీ మనం బండ్ల పైన కానీ వెళ్తాం కదా, రోడ్డు మార్గ మధ్యలోనూ ఇవి ఎక్కువగా అమ్ముతున్నారు. వీటిని మార్కెట్లకి ఇంకా ఎక్కువగా రాలేదు. ఇప్పుడు బండ్ల పైన వెళ్ళే వాళ్ళు కూడా ఏంటంటే రోడ్ల మీద కనబడుతున్నాయి కదా, ఆపి కొనుక్కుంటున్నారు. ఈ బస్సులు బస్సులలో వెళ్ళేటోళ్ళు కూడా ఆగి మరీ ఈ కాయలను కొనుక్కుంటున్నారు. ఎందుకనంటే సిటీలో బాగా రేటు ఉన్నాయి. ఈ మళ్ళీ ఈ అడవి ఎక్కువ ఉంది కాబట్టి మా అమ్మ వాళ్ళ ఊరికి ఉన్ని ఆదిలాబాద్కి మధ్యన అడవి ఉంది కాబట్టి అందుకనే రోడ్ల పైనకి వచ్చి వీళ్ళు సండే ఉంది మళ్ళీ ఈరోజు చిన్నపిల్లలు కూడా స్కూల్కి వెళ్ళకుండా తీసుకొచ్చి అమ్ముతున్నారు రోడ్ల పైన. మళ్ళీ ఎక్కువగా వీళ్ళు ఈ బుడగాకరకాయలని మీకు కూడా అందుబాటులో దొరికితే తీసుకొచ్చుకొని వండుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మళ్ళీ ఎప్పుడు దొరకాయి కదా ఈ కాయలు.